Hi friends, welcome back to Padala Podarillu నా కథలు నా కవితలు ప్రణయ సంగమం డెబ్బై ఏడవ భాగం. సడన్గా వినిపించిన జానకి గారి గొంతుకి చిన్నగా అదిరిపడతాడు విహాన్. నువ్వా పెద్దమ్మా, ఇలా వచ్చారేంటి? పిలిస్తే నేనే కిందకి వచ్చేవాడినిగా అని విహాన్ అనగానే, ఏం బాబు నేను వచ్చి నిన్ను డిస్టర్బ్ చేశానా ఏంటి అంటూ పాల గ్లాస్ చేతికిస్తారు ఎందుకు వచ్చాను అంటూ. ఇందాక డిన్నర్ చేశాక తాగమంటే మళ్ళీ తాగుతా పెద్దమ్మ అని చెప్పి రూమ్కి రావడం గుర్తొస్తుంది విహాన్కి. నుదుటిన హెయిర్ని సెట్ చేసుకుంటూ గ్లాస్ తీసుకుంటాడు. ఇప్పుడు ఎలా కవర్ చేయాలి అనుకుంటూ, బంగారం ఎవరు పెద్దమ్మ అలా అడుగుతున్నారేంటి, ఇక్కడ నేనొక్కడనేగా ఉన్నాను అని చూపులు పక్కకు పెట్టేసి పాలని తాగేసి గ్లాస్ శామ్ చేతిలో పెడతాడు. హో అవునా, ఒక్కడే ఉన్నావా, నేను ఇంకా ఇక్కడ ఇక్కడ ఎవరో ఉన్నారు అనుకున్నానే అంటూ ఆమె చేతిని విహాన్ హృదయాన్ని చూపిస్తుంది. పెద్దమ్మ అంటూ ఆమెనే చూస్తున్నాడు విహాన్. నిజం విహాన్, ఇక్కడే ఉన్నట్టుంది ఆ బంగారం, నీ బంగారం, ఏం కాదంటావా అని అడగడంతో, అంటే అది మీరు అనుకున్నట్టు కాదు పెద్దమ్మ అన్న విహాన్ మాటలకి అతనిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, సరే విహాన్, నీకు చెప్పాలి అనుకున్నప్పుడే నాతో చెప్పు, అంతవరకు నేను ఏంటి ఎవరన్నది అడగను అని అక్కడి నుండి వెనుతిరుగుతారు ఆవిడ. జానకి గారు అలా వెళ్ళగానే జింక పిల్లలా లేచి డోర్ లాక్ చేసుకుంటాడు విహాన్. మళ్ళీ ఎక్కడ జానకి గారు లోపలికి వస్తారేమో అనుకుంటూ. జానకి గారు గొంతు వినగానే ఫోన్ స్క్రీన్ ఆఫ్ చేసిన విహాన్ ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేసుకొని, చూసావా బంగారం, కొంచెం ఉండుంటే పెద్దమ్మ నిన్ను చూసేసేవారు. హో గాడ్, అదే జరుగుంటే ఇప్పటికి పెద్దమ్మ నన్ను ఎన్ని క్వశ్చన్స్ అడిగేవారో ఏంటో అనుకుంటూ మార్నింగ్ సర్జరీ ఉండడంతో ఎర్లీగానే పనుకునేస్తాడు విహాన్. బంగారం గుడ్ నైట్ అని ఫోన్లో కనిపిస్తున్న ప్రణయ్కి చెప్తూ. డాక్టర్తో మాట్లాడిన తర్వాత ప్రణయ హ్యాపీగా ఫీల్ అవుతూ విక్రమ్తో సహా రూమ్కి వస్తుంది. ప్రణయ ఫోన్ తీసుకుని ఇంటికి వెళ్ళావా వదినా అని మెసేజ్ చేస్తుంది సుగుణకి. అప్పటికే ఇంటికి చేరి ఫ్రెష్ అయ్యి తిని రూమ్కి వస్తున్న సుగుణ చేతిలోని ఫోన్కి నోటిఫికేషన్ రావడంతో మెసేజ్ ఓపెన్ చేసి చూసి, ఎప్పుడో వచ్చాను వదిన గారు, అయినా ఈ టైంలో నాకు మెసేజ్ చేస్తున్నారేంటి, మీరు బిజీగా ఉంటారనుకున్నానే అని హ్యాండ్స్తో ఫేస్ కవర్ చేస్తున్నటువంటి ఎమోజీ పెడుతుంది సుగుణ. సుగుణ రిప్లై చూసిన ప్రణయ బెడ్ మీద నుంచి దిగ్గున లేచి కూర్చుని, ఏం ఏం మాట్లాడుతున్నావే, అర్థమయ్యే అన్నావా అసలు అని కళ్ళింత చేసుకుని చూసిన ఎమోజీ పెడుతుంది ప్రణయ. నువ్వు అలా చూడకే, నువ్వు అలా చూసినంత మాత్రాన నిజం అబద్ధం అయిపోదుగా బంగారం అని స్మైలీ ఎమోజీ సెండ్ చేస్తుంది సుగుణ. ప్రణయ్ ఇక ఏం చెప్పలేక, నువ్వు అనుకున్నట్టు ఇక్కడేం లేదే తల్లి, నువ్వు ఎక్కువ ఊహించుకోవడం తగ్గించు, బంగారం బంగారం అంటున్నారేంటి నన్ను మీరంతా, అంత బంగారమే నా దగ్గరుంటే నీకెప్పుడో ఎంతో కొంత ఇచ్చేదాన్ని కదా చెప్పు అని ముక్కు చీదుతున్న ఎమోజీ పంపిస్తుంది ప్రణయ. మీరంతా అంటున్నావేంటి, నేను ఒక్కదాన్ని కదే అన్నాను. ఏంటి నేను కాకుండా నిన్ను ఇలా బంగారం అని ఎవరన్నారు అని అనుమానంగా అడుగుతుంది సుగుణ. అది మార్నింగ్ అని ఆపేస్తుంది ప్రణయ. విహాన్ తనని చూడగానే బంగారం అని పిలవడం గుర్తుకు వచ్చి ఇదంతా తెలియని సుగుణ మార్నింగ్ ఏంటి, మార్నింగ్ అంటే మా అన్నయ్యే అని ఉంటారు కదా, నాకు తెలుసులే అని తనేదో అనేసుకుని ప్రణయ్తో అంటుంది. సుగుణ మాటలు వింటున్న ప్రణయ ఇప్పుడు తను కాదంటే మొత్తం లాగుతుందని తెలిసి హా అదే అదే నువ్వన్నదే అని పల్లెకిలిసిన ఎమోజీ పెట్టేసి ఇక ఉంటానే గుడ్ నైట్ చెప్పేస్తుంది సుగుణకి. ఓయ్ ఏంటి పాపా, నేను మాట్లాడుతూనే ఉన్నాను, నువ్వు గుడ్ నైట్ చెప్తున్నావు, ఏంటి సంగతి? హా మెసేజ్ చేయడం డిస్టర్బ్గా ఉందా ఏంటి? సరే సరే, అదేదో సామెత ఉంది, ముందొచ్చిన చెవుల కన్నా వెనుకొచ్చిన కొమ్ములు వాడని, అలా అయిపోయాను నీకు నేను. సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అవన్నీ అవుతాయా ఏంటి, నేను పోతున్నా బాయ్ అని సుగుణ అనాల్సినవన్నీ అనేసి బాయ్ చెప్తుంది. ప్రణయ నీరసంగా మొహం వేలాడేసుకుని సుగుణ మాటలకి రిప్లై ఇచ్చే ఓపిక లేక ఫోన్ని పక్కకు పెట్టేస్తుంది. అప్పుడే విక్రమ్ కూడా బెడ్ మీద వాలడంతో అతని ఎదలో గువ్వ పెట్టెలా ఒదిగి తన భయాలని బాధలని దూరం చేసుకుంటుంది ప్రణయ. ప్రణయ విక్రమ్ గురించి ఆలోచిస్తుంది. ఎంత మంచివారు సార్ మీరు, నాకు ఎంత సపోర్ట్ని ఇస్తున్నారు, నా బలహీనతని అవకాశంగా తీసుకోకుండా ఒక స్నేహితుడిలా ఇప్పుడు ఇలా నాతో ఎటువంటి కల్మషం లేని ఆలోచనతో ఎంత ప్రేమను చూపుతున్నారు. ఈ ప్రేమ నాకు ఎప్పటికీ ఇలానే దక్కాలని, మనం ఇలా సంతోషంగా ఇంకెప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను సార్ అని మనసులోనే అనుకుంటుంది. వెంటనే టింగ్ అంటూ ప్రణయ ఇన్నర్ బయటికి వచ్చి, ఏంటమ్మా ఏంటేంటమ్మా ఏదో అంటున్నావు, అది నా నోటితో చెప్పకూడదు కానీ కొన్ని నెలల క్రితం మీ సార్ క్యాబిన్లో లిప్లాక్ సీన్ ఒకటి జరిగింది, గుర్తుందా మేడం మీకు? ఇప్పుడేమో ఏదేదో పొగిడేస్తున్నావు, ఆ రోజు అలా జరగడానికి కారణం ఎవరు పాప, మీ సార్ కాదా? కాదా ఇప్పుడు తెగ పొగిడేస్తున్నావు అని ఇన్నర్ వాయిస్ ప్రణయని వేసుకోగానే, అంటే అది ఏదో పొరపాటున జరిగిపోయింది, మామూలుగా అలా జరగదు, నువ్వు నా సార్ని ఏమీ వేలెత్తి చూపకు. ఓహో పొరపాటున జరిగిందా, మామూలుగా అయితే జరగదా, పొరపాటుని ఆ లెవెల్లో ఉంటే ఇక పక్కా ప్లాన్ చేస్తే ఇంకే లెవెల్లో ఉంటుందో కదా అని ఇన్నర్ వాయిస్ చావకొడుతుంది ప్రణయని తన మాటలతో. ఆ రోజు జరిగిన దాంట్లో ఇద్దరి ప్రమేయం ఉంది అని చిన్నగా నసుకుతుంది ప్రణయ. ఇది కదా అసలు పాయింట్ అంటే తమరికి హే హే అని తెగ నవ్వుతుంది ఇన్నర్. హే పో పక్కకి, పాపం ఇన్నరే కదా అని కాస్త మాట్లాడడానికి చోటిస్తే మొత్తం అల్లుకుపోవాలని చూస్తావా, వెళ్ళు ఇక్కడ నుండి అని పైకే అంటుంది ప్రణయ.
అప్పటి వరకు ఫోన్ చూస్తున్న విక్రమ్ ప్రణయ పో పక్కకి అనగానే ఏమైంది ఎందుకు ఇలా అంటుంది అనుకుంటూ ప్రణయ్ వైపు తిరిగి ఏమైంది బంగారం అంటాడు చెంపని నిమురుతూ. నీకు ప్లేస్ సరిపోవట్లేదా చెప్పు, నేను సోఫాలో పడుకుంటానంటూ లేవబోతాడు బెడ్ మీద నుండి. అయ్యో మిమ్మల్ని కాదు సార్ అని లేవబోతున్న విక్రమ్ షర్ట్ కాలర్ పట్టేసుకుంటుంది కంగారుగా ప్రణయ. ఎక్కడ అతను తనకి దూరం అవుతాడో అని అలా పట్టుకున్న ప్రణయ కళ్ళలోకి చూస్తూ అక్కడి నుండి తన షర్ట్ కాలర్ని చూస్తాడు విక్రమ్. విక్రమ్ చూపులకి జతకలిసిన ప్రణయ చూపులు చివరగా ఉన్నది చూసి చటుక్కున వదిలేస్తుంది. దాంతో నవ్వుకుంటూ రాణివారు ఏమి సెలవిస్తే రాజావారు అది ఆచరిస్తారు అంటూ డ్రామాటిక్గా ప్రణయ ముందు అతని తలని వంచుతాడు విక్రమ్. ఏంటి సార్ మీరు, నేను మిమ్మల్ని అలా అంటానా చెప్పండి, ఏదో ఆలోచిస్తూ అలా అనేశాను, కానీ మిమ్మల్ని కాదు, మీరు ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు, ఇక్కడే పడుకోండి అని ప్రణయ్ చెప్పడంతో ఇంకేమీ మాట్లాడకుండా పడుకుండిపోతాడు విక్రమ్. ఇందాక ఏదో అడుగుతాను అన్నారు, ఇప్పుడు అడగనా అదేంటని అని ప్రణయ మనసులో అనుకోగానే పక్కనే ఉన్న విక్రమ్ని చూస్తుంది. అతను కళ్ళు మూసుకుని పడుకో ఉండడంతో డిస్టర్బ్ చేయడం ఎందుకులే, సార్ అడగాలి అనుకుంటే తనే అడుగుతారు అని ఆలోచిస్తూ మార్నింగ్ తల్లికి సర్జరీ ఉందనే ఉత్సాహంతో నిద్రపోతుంది ప్రణయ. ప్రణయ అలా నిద్రలోకి జారుకున్నది అని కన్ఫర్మ్ చేసుకున్న విక్రమ్ అతని కళ్ళని తెరుస్తాడు ఒక్కసారిగా. తనకు వచ్చిన కాల్ గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. కిటికీ నుండి బయట వాతావరణాన్ని ఆస్వాదిస్తూ కనులు మూసుకున్న విక్రమ్ ఫోన్ మోగడంతో చేతిలోకి తీసుకుని లిఫ్ట్ చేస్తాడు. హలో సార్, నేను సుబ్రహ్మణ్యం మాట్లాడుతున్నాను, అదే మీ కాలేజ్ అటెండర్ని సార్ అని చెప్తాడు. హా చెప్పు సుబ్రహ్మణ్యం, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు అని అనుమానంగా అడుగుతాడు విక్రమ్ అతన్ని. కాల్లో సంభాషణ నేను నా వైపు నుండి చెప్తాను మీకు. అది సార్, ఆఫ్టర్నూన్ కావ్య మేడం మళ్ళీ కాలేజ్ దగ్గరికి వచ్చారు. నాకు ఫోన్ చేసి మీరు క్యాబిన్లో ఉన్నారా లేరా, లేదా ఇంకెక్కడికైనా వెళ్ళారేమో అని అడిగారు. నేను అవన్నీ నాకు తెలియదు మేడం, మీరేమైనా తెలుసుకోవాలి అనుకుంటే కాలేజ్కి వచ్చి తెలుసుకోండి అని ఫోన్ పెట్టేయబోతుండగా, హే ఏంటి బలిసిందా, అడుగుతుంటే సమాధానం చెప్పకుండా కాలేజ్కి రమ్మంటున్నావు, నాకు తెలియదా అది, నీ చేత చెప్పించుకోవడానికి చేశాను అనుకుంటున్నావా? ఒళ్ళు దగ్గర పెట్టుకొని నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు, అండర్స్టాండ్? సైలెంట్గా బయటికి రా, లేదంటే నేనే లోపలికి వచ్చి నీ మీద మా బావకి కంప్లైంట్ ఇస్తాను. తెలుసుగా ఇప్పుడు అమ్మాయిలదే హవా, ఏం చెప్పినా నమ్మేస్తారు, రెండు కన్నీటి బొట్లు రాల్చి చెప్తే. ఏమంటావు, వస్తావా రమ్మంటావా?
ఇందాకే అడిగిన దానికి చెప్పుంటే ఇలా నా నోటితో తిట్లు తప్పేవి కదా నీకు అని గట్టిగా నవ్వుతుంది కావ్య. ఇక చేసేది ఏమీ లేక మీరు ఉన్నారా లేరని చూసి బయటికి వెళ్ళాను సార్. మేడం అడిగిన దానికి మీరు ఉన్నట్టు చెప్పాను. ఇంకా మేడం ఆవిడ ఫోన్ ఓపెన్ చేసి ఒక ఫోటో చూపించారు నాకు. తనని ఎక్కడైనా చూసావా, కాలేజ్కి ఎప్పుడైనా వచ్చిందా, మా బావ కోసం కానీ లేదా మా బావతో కానీ అని అడిగారు సార్. కానీ నాకెందుకో అర్థం కాలేదు కావ్య మేడం ఇలా ఎందుకు అడుగుతున్నారు అని. అదే మాట ఆమెను అడగలేను కాబట్టి సైలెంట్గా ఉన్న నన్ను నిన్నే అడిగేది. చూడు ఈ ఫోటోలో ఉన్న మా ఇలాడి అని నా మొహానికి దగ్గరగా ఫోన్ పెట్టారు సార్. రోజు చూస్తున్న మొహమేగా సార్, ఫస్ట్ చూసినప్పుడే గుర్తుపట్టాను కానీ చెప్పలేదు. ఇక చెప్పకపోతే వదలరని ఈమె ప్రణయ మేడం మేడం అని ఇక్కడే లెక్చరర్గా జాబ్ చేస్తున్నారని చెప్పాను sir. Thank your lovely comment buddies. Pranaya Sangamam కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మలుపులతో మరికొన్ని సరికొత్త భావాలతో మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye buddies.